హాయ్ అందరికీ, welcome back to my channel KKM Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చపాతీల్ని సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందరూ ఒకే విధంగా కలుపుతారు, ఒకే విధంగా చేస్తారు, కానీ ఒక్కొక్కరికి గట్టిగా వస్తాయి, ఒక్కొక్కరికి సాఫ్ట్గా వస్తాయి కదా. చపాతీలు ఏమీ లేదు, చిన్న చిన్న టిప్సే ఫాలో అయితే ఈజీగా సాఫ్ట్గా చేసుకోవచ్చు. నిజానికి నా పెళ్ళైన కొత్తలో అసలు చపాతీ చేయడం నాకు కూడా వచ్చేది కాదు, గట్టిగా అప్పడాలు చేసినట్టు చేసేదాన్ని. ఇప్పుడైతే ఎప్పుడు చేసినా సాఫ్ట్గానే వస్తాయి. పిండిని తీసుకోవాలి. ఆశీర్వాద్ తీసుకున్నాను నేనైతే, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు గోధుమ పిండి. దాంట్లో ఉప్పు వేసి పిండి అంతా కలిసేలా కలుపుకున్నాక తగినంత వాటర్ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. చేతితో పిండిని అద్దితే చేతికి పిండి అంటకుండా ఉండే విధంగా కలుపుకొని 20 మినిట్స్ పాటు రెస్ట్ ఉంచాలి. ఆ పిండిలో ఆయిల్ ఏమీ యూజ్ చేయట్లేదు నేనైతే. 20 మినిట్స్ తర్వాత ఆ పిండి అంతా కూడా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఆ పిండి అంతటి కూడా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని అన్ని బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ బాల్స్ పై మూత పెట్టుకోండి. ఒక్కొక్క బాల్ తీసినప్పుడు మూత తీసి చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ తిప్పుకుంటూ, మళ్ళీ బ్యాక్ సైడ్ పిండి వేసుకుంటూ తిప్పుకుంటూ సైడ్స్న అంటే చివర్లన ఒత్తుకుంటూ తిప్పుకోవాలి. ఇది మరీ థిక్గా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా పాముకోవాలి చపాతీ ముద్దని. పిండి లేకుండా పామొద్దు, అలా అని ఎక్కువ పిండి కూడా పెట్టేయొద్దు. చూసుకొని ఆ చపాతీ తిరుగుతుంది కదా, మనకు తెలిసిపోతుంది చపాతీ పాముతున్నప్పుడు తిరుగుతుంది అన్నట్టు సరిపోద్ది. మరీ ఓవర్గా పిండి పెట్టేయకుండా, అలాగని పీట కంటినట్టు చపాతీ పామకుండా ఇలా సైడ్స్కి ఒత్తుగా ఉంటుంది కదా, సైడ్స్ కొద్దిగా లావుగా ఉంటుంది కదా, సో సైడ్స్ని తిప్పుకుంటూ పాముకుంటే సైజ్ కూడా బాగుంటుంది, రౌండ్గా వస్తుంది. నేను చపాతీలన్నీ ఒకేసారి పామేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుంటాను. అన్నీ ఒకేసారి కాలుస్తాను. ఒక పక్క కాలుస్తూ ఒక పక్క పాముతూ అలా చేయలేను అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చపాతీ కాలుస్తున్నప్పుడే బాగా హీట్గా ఉండాలి ప్యాను. బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే చపాతీని వేయాలి. చపాతీ అనేది ప్యాన్కి అసలు అంటుకోకుండా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు 10 సెకండ్స్ కంటే ఎక్కువ ఉంచొద్దు, ఏ సైడ్ కూడా తిప్పుతూ ఉండాలి. 10 సెకండ్స్కి ఒకసారి తిప్పుతూనే ఉండాలి చపాతీని. ఇలా చిన్న చిన్న బబుల్స్ వస్తుంటుంది కదా, ఇలా బబుల్స్ వచ్చేంత వరకు బోత్ సైడ్స్ తిప్పుకుంటూ ఉండాలి. చపాతీలు ఇలా కొద్ది కొద్దిగా పొంగుతుంది అన్నప్పుడు ఒక మంచి క్లాత్ని తీసుకొని ఆ క్లాత్తో సైడ్స్కి చివర్లు మాత్రమే చుట్టూ అద్దుతూ ఇలా తిప్పాలి. నాన్ స్టిక్ ప్యాన్ మంచిది యూజ్ చేసుకోండి, చపాతీ బాగా తిరగడానికి యూజ్ అవుద్ది. ఇలా తిప్పుతూ కాలుస్తుంటే చూసారా ఎంత బాగా పొంగుతుందో. మధ్యలో గాలి తన్నేస్తుంటుంది చపాతీని. ఆ గాలి ఎక్కడైతే రిలీజ్ అయిందో ఆ ప్లేస్లో క్లాత్ని గట్టిగా ఆడిస్తే రిమైనింగ్ సైడ్స్ అనేది బాగా పొంగుతుంది.
రిమైనింగ్ అన్ని చపాతీల్ని ఇలాగే చేసుకోవాలి. సైడ్స్ని మాత్రమే ఒత్తుకుంటూ తిప్పితే చాలా సాఫ్ట్గా వస్తాయి. చపాతీ తీసే ముందు బోత్ సైడ్స్ ఆయిల్ రాసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి.